ఎంత ప్రతిభ గల యువతున్నారు, మీ ప్రతిభని వెలికి తీస్తాను బయటికి. నేను ఇంటరాక్ట్ అవుతాను మీతోటి. ఎందుకు పెట్టుకుని ప్రతి యువతతో నేను ఇంటరాక్ట్ అయితే మీరు గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి. రాయలసీమ నుంచి ఒక ఇరవై సంవత్సరాల పంతొమ్మిది సంవత్సరాల ఒక ఆడపడుచు రాయలసీమ నుంచి వలస లాగాలంటే ఎలాగా, రాయలసీమ ఎండిపోతున్న రాయలసీమని సస్యశ్యామలం చేయాలంటే ఎలాగని చెప్పి ఇంత ప్రాజెక్ట్ రిపోర్ట్ వచ్చింది. తిప్పి చూస్తే పంతొమ్మిదేళ్ల ఆడపిల్ల, అంత అపారమైన తెలివితేటలుంది. ఇక్కడ మన ఒక్కొక్క ఊర్లో ఎంతెంత వైజ్ఞ వైజ్ఞానికంగా సైంటిఫిక్గా ఎన్ని బ్రెయిన్స్ ఉన్నాయో మన మన గోదావరి జిల్లాల్లో. అందుకని ముందు ప్రజలు రావాలి. మాలాంటి వాళ్ళు వస్తే నేను మీలో ఉన్న ప్రతిభని బయటికి తీసుకురాగలను. నేను ఒక్కడిని వస్తే ఎంతమందిని బయటికి తీసుకొచ్చాను, నేను ఒక్కడిని వస్తే ఎంతమంది కొత్త దర్శకులను బయటికి తీసుకొచ్చాను. నేను ఒక్కడిని రాజకీయాల్లోకి వస్తే అంతమంది కొత్త నాయకులు నేను తయారు చేయగలను, అంతమంది కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ని బయటికి రాగలను, అంత కొంత అంతమంది ప్రపంచానికి పనికొచ్చే ఇంతమంది గొమ్ ఇంత యువతలో అపారమైన శక్తి ఉంది మీలో. ఆ శక్తిని వెలికి తీస్తాను నేను, మీకు అండగా ఉంటాను నేను. ప్రతి కంపెనీకి సీఈఓలు భారతీయులు అని చెప్తా ఉంటారు, తెలుగు వాళ్ళు అని చెప్తా ఉంటారు. మీరు ఎంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, మీరు ఎంతమంది పదుల సంఖ్యలో మీరు మీకు ఉపాధి అవకాశాలు ఇచ్చే పెద్ద పెద్ద బిజినెస్ మెన్ ఉన్నారు, పరిశ్రమలు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఇంట్లో కూర్చొని ఆడపడుచులు మాకేమైనా అవకాశం వస్తే మేము మా సత్తా చూపించిన ఆడపడుచులు ఉన్నారు. వాళ్ళందరినీ నేను గుర్తిస్తాను నేను.